ఔషధ మొక్కల్లో చాలా రకాలు ఉన్నాయి.
చెట్టు పెంచుకుని ఆ ఆకులు తిన్నా దానివల్ల
ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఈ
ఈ ఇన్సులిన్ బాగా ఉపయోగించవచ్చు. ఇది బాగా కిడ్నీలో స్టోన్స్కి ఉపయోగపడుతుంది అన్నమాట.
podapatri అనేది
డైలీ తీసుకుంటే మనకు విటమిన్ లోపం తగ్గుతుంది.
ప్రకృతి మనకు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచడంతో పాటు ఎంతో ఆరోగ్యాన్ని కూడా అందిస్తూ ఉంది. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో మనకి ఆరోగ్యాన్ని అందించే ఎన్నో రకాల ఔషధ మొక్కలు అందుబాటులో ఉన్నాయి. వీటి విలువ తెలుసుకుంటే మన ఇంటి పెరట్లో సైతం వీటిని పెంచుకుని అవసరానికి అనుగుణంగా వీటిని ఉపయోగించుకునే వీలుంది. ప్రస్తుతం మనం ఎన్టీఆర్ జిల్లా పెనమలూరులోని తేజశ్రీ గార్డెన్స్ నర్సరీలో ఉన్నాము. ఈ ఔషధ సుగంధ మొక్కలు అనేవి వీరి దగ్గర విరివిగా లభ్యమవుతున్నాయి. ఎటువంటి ఔషధ మొక్కలు వీరు పెంచుతూ ఉన్నారు, వాటి విలువ ఏ విధంగా ఉంది, అలాగే ఆరోగ్యాన్ని పెంపొందించడంలో వీటి పాత్ర ఏంటి వంటి అంశాల గురించి ఈ నర్సరీ నిర్వాహకులు వరలక్ష్మి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే వరలక్ష్మి గారు.
నమస్కారం సార్.
మీరు ఔషధ సుగంధ మొక్కలను కూడా చాలా విరివిగా సప్లై చేస్తూ ఉన్నారు.
ఉన్నాయండి సుగంధ ద్రవ్యాలు కూడా ఉన్నాయండి, మీరు చూడాలి కానీ
ఔషధ మొక్కల్లో చాలా రకాలు ఉన్నాయి మీ దగ్గర.
ఉన్నాయి సార్. మనకు ఔషధ మొక్కల్లో ఇన్సులిన్, ranapala, సదాపాకు, మల్టీవిటమిన్. ఇప్పుడు అందరూ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు కదా, దానికి బదులు మల్టీవిటమిన్ అనేది ఆకు ఉంటుంది.
అంటే విటమిన్ లోపాలంటే బాగా నీడ పట్టిన ఉద్యోగాలు చేస్తూ ఎండకు తిరగపోవటం వల్ల అన్ని లోపాలు వచ్చేస్తున్నాయి.
విటమిన్ లోపల
ఇప్పుడు విటమిన్ ఆకు కూడా లభ్యమవుతుంది.
లభ్యమవుతుందండి. సదాపాకు మనకి విష జ్వరాలకు బాగా ఉపయోగపడుతుంది. సదాపాకు ఒకటి
ఇప్పుడు షుగర్, మధుమేహం అనేది కామన్ అయిపోయింది.
కామన్.
ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఈ మొక్క అనేది కనపడుతూ ఉంది.
ఇన్సులిన్ సార్ దాని పేరు. ఇది షుగర్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది దీనివల్ల. ఏంటంటే ఇది సైడ్ బై సైడ్ వచ్చి పిలకల మొక్క, ఇది దుంప మొక్క అన్నమాట. ఇలా పిలకల పిలకల కింద వస్తుందండి ఒక మొక్క.
సో ఒక మొక్క వేసుకుంటే పిలకలతో డెవలప్ అయిపోద్ది.
దీన్ని డైరెక్ట్ ఎండలో వేయకూడదండి, కొంచెం నీడున్న మొక్కల దగ్గర వేసామనుకో ఈ ఆకు ఎప్పుడు పచ్చగా ఉంటుంది.
ఓకే
ప్లాంట్ కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది ఇది.
సరే, ఇన్సులిన్ మొక్క అన్నారు, మరి ఏ విధంగా తీసుకోవాలి దీన్ని?
దీన్ని మనం డైలీ ఒక ఆకు నవలొచ్చు. గుణం ఏంటంటే పుల్లగా ఉంటుంది, చేదుగా గట్రా ఉండదు. ఇప్పుడు చేదు తినలేను అనుకున్న వాళ్ళు ఈ ఇన్సులిన్ బాగా ఉపయోగించవచ్చు.
ఓకే.
ఇది ఒక ఆకు తుంచుకుని ఉదయం పరగడుపున ఒక ఆకు నవలేస్తే సరిపోద్ది. లేదు అలా తినలేమమ్మంటే రాత్రిపూట వేడి నీటిలో ఒక ఆకు వేసేసుకుని వదులుకుని ఉదయం ఆ నీళ్ళు తాగేయచ్చు.
పుల్లగా ఉంటే ఈజీగా తినేయచ్చండి ప్రతి ఒక్కరు కూడా, ఇబ్బంది ఉండదు.
ఒక్కొక్కరు తింటారండి, ఒక్కొక్కరు తినరు కదా, కంట్రోల్కి వస్తాయి పక్కా.
షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి.
ఇది ఇన్సులిన్ బాగా వాడుతున్నారు.
ఇది ఏంటండి వెరైటీగా ఉంది ఇది?
ఇప్పుడు ఈ వెరైటీ మనకి ranapala సార్. ఇది బాగా కిడ్నీలో స్టోన్స్కి ఉపయోగపడుతుంది అన్నమాట. దీన్ని కషాయం చేసుకుని తాగుతాం, నీటిలో మరిగించుకుని తాగుతాం, అలా చేస్తున్నారు.
ఆకు కూడా చాలా డిఫరెంట్గా ఉంది మేడం.
డిఫరెంట్ ఇది బ్రయోపెటలు అన్నమాట అన్ని. దీని ఆకు చాలా సున్నితంగా వాటర్ లెవెల్స్ ఇందులో ఉంటాయి కాబట్టి మందంగా ఉంటుందండి.
మందంగా ఉంది ఆకు. ఓకే, ఇది వృద్ధి ఎలా ఉంటుందండి ఇది?
ఇది మనం ఆకు గుచ్చితే వచ్చే మొక్క అండి మామూలుగా అయితే, ఒక్కొక్కరికి రాదు.
ఓకే.
ఇది మనం కంపల్సరీ మొక్క కొనుక్కున్నట్టుకు వెళ్ళామంటే దాని సైడ్ బై సైడ్ ఇలా పిలకలు వచ్చేస్తాయి. ranapala బాగా డెవలప్ అవుతుందండి.
సో ఇది కూడా ఆటోమేటిక్గా దానంతటా డెవలప్ అయిపోద్ది. సో ఈ మొక్క
కషాయం కంపల్సరీ కిడ్నీలో స్టోన్స్ బాగా పనిచేస్తుంది ఇది.
దీన్ని ఏ విధంగా వాడుకోవాలండి ఇది?
ఇది కషాయం చేసుకుని ఉదయం పూటే మనం ఏదైనా సరే పరగడుపున, ఆయుర్వేదం అన్నది ఏదైనా పరగడుపునే తాగాలండి.
ఎలా తీసుకోవాలి దీన్ని?
ఆకుని నవలి వాళ్ళు నవులుతారు, లేదంటే కషాయం చేసుకుంటారు కదా, కషాయం చేసుకుని తాగొచ్చు, లేదు వేడి నీటిలో మరిగించుకుని తాగొచ్చు.
ఒక ఆకు అండి? ఒక ఆకు. ఎన్ని ఆకులు తీసుకోవాలండి?
ఒక ఆకే, ఎక్కువ ఆకులు వేసుకోకూడదు.
ఓకే. ఎన్ని రోజులు వాడాలండి అలా?
మనకి స్టోన్స్ కొంచెం కరిగే వరకు.
ఓకే.
ఇది అశ్వగంధ సార్. ఆయుర్వేదంలో మనకి ఇది అసలు దొరకదు మనకి మొక్క అశ్వగంధ అన్నది. ఇది ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తారు, ఇమ్యూనిటీ పవర్కి అన్నిటికి ఉపయోగిస్తారండి.
ఏంటండి దీని ఉపయోగం?
ఇది వ్యాధి నిరోధక శక్తి బాగా పెంచుతుంది.
వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది. ప్రత్యేకించి ఎటువంటి రోగ లక్షణాలను నివారిస్తుంది?
చాలా దీని వేర్లు, కాండం ఇవన్నీ కూడా మనకి ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తారు. ఇప్పుడు జనాలు కూడా అశ్వగంధను బాగానే పట్టుకెళ్తున్నారు,
కమర్షియల్ కూడా సాగు చేస్తూ ఉన్నారు కొంతమంది రైతులు.
సాగు చేస్తున్నారండి. అదే దీనికి ఇప్పుడు మనకి కొన్ని మెడిసిన్స్ ఆయుర్వేద మెడిసిన్స్లోనే కట్టని ఈ వేర్లు ఉపయోగపడుతుందండి, కాండం ఉపయోగపడతాయి, గింజలు ఉపయోగపడతాయి. దాన్ని బట్టి ఈ సాగు చేసుకుంటున్నారు.
ఇంత చిన్న చెట్టుకి అప్పుడే మన కాయ కాసింది.
ఇప్పుడు మనకి టీ పొడుల్లో కూడా దీన్ని వాడతారు అశ్వగంధ.
podapatri అనేది చాలా ప్రాచుర్యంలో ఉంది. మొక్క 150 రూపాయలండి ఇది.
మొక్క 150 సార్.
ఏంటండి దీని స్పెషాలిటీ?
ఇది షుగర్ కిల్లర్ అండి. ఇది చాలా చేదు, వేపాకు కన్నా చేదుగా ఉంటుంది. దీన్ని మనం డైరెక్ట్ తినలేం కాబట్టి చిన్న చిన్న ఉండల కింద చేసుకుని బఠానీ గింజంత సైజులో చేసుకుని డైలీ పరగడుపున 2 ఉండలు మింగేస్తామే.
ఇది తీగలాగా పాకుతున్నట్టుంది.
తీగ చాలా బాగా పెరుగుతుంది మొక్క, తీగ జాతికి చెందిందండి podapatri.
అంటే ఎక్కడ నాటుకుంటే మనం ఇంట్లో పెరట్లో గోడ పక్కన నాటుకోవచ్చు ఇది.
నాటుకోవచ్చండి, ఏదైనా చెట్టు కన్నా ఎక్కించుకోవచ్చు.
ఇప్పుడు మల్టీ విటమిన్ అంటున్నారు, ఇది చాలా ఆసక్తికరం. ప్లాంట్ రేటు కూడా 300 పెట్టారు. ఏంటండి ఎక్కడి నుంచి తీశారు ఈ మొక్కని?
ఇది విటమిన్ ప్లాంట్ సార్. మనకి మ్యాక్సిమము ఆయుర్వేద మొక్కలన్నీ అడవుల్లోనే దొరుకుతాయండి. అక్కడి నుంచి తీసుకొచ్చి పెంచుతారు మొక్కలు.
మల్టీ విటమిన్ అన్నారు, అలా కనిపెట్టారు దీన్ని?
మల్టీ విటమిన్ అంటే ఇప్పుడు ఆయుర్వేద మొక్కలు కొంతమంది తయారు చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కడియం వాళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు, మనం వాళ్ళ దగ్గర నుంచి మేము కొనుక్కొని తెచ్చుకుంటాం. అదే ఇది మల్టీ విటమిన్. విటమిన్ లోపాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు, ప్రతి ఒక్కరు విటమిన్ ట్యాబ్లెట్లు వాడుతున్నారు.
సర్వసాధారణం.
ఆటల బదులు ఈ ఆకులు ఒక 2-3 తింటే చాలండి. 2-3 ఆకులు, చిన్న ఆకులే డైలీ తీసుకుంటే మనకు విటమిన్ లోపం తగ్గుతుంది.
చిన్న ఆకులే, అన్ని రకాల పోషకాలు అంటారా?
అందుకే కదండి multi vitamin plant అన్నారు, లేదంటే ఏదో ఒక విటమిన్ పేరే పెడదురు.
దీన్ని ఎలా నాటుకోవాలండి ఇది?
మనం మామూలు మిక్సింగ్ మన పాట్లో పెంచుకుంటే పాట్లో పెంచుకోవచ్చు. ఏ మొక్క అయినా కొంచెం నీళ్ళలో ఉంటే నీట్గా పెరుగుతుంది. అది సార్
ఇది విత్తనం ద్వారా డెవలప్ అవుతుందండి.
విత్తనం ద్వారానే
ఈ ఎన్ని సంవత్సరాలు పెరుగుతుందండి ఇది
ఇది పడుతుంది సార్. మనకు 3 సంవత్సరాలు అలా పడుతుంది.
విత్తనం?
మనకు ఉసిరి మొక్క ఎలా ఉంటుందో అలా పెరుగుతుంది సార్ ఇది.
ఓకే,
అదే ఇప్పుడు దీని ఆకు చూసినా మీరు ఒక కరివేపాకు ఆకులాగా ఉసిరాకులాగా ఉంటుంది మనకి.
ఎన్నేళ్ళు ఉంటుందండి ఇది?
ఇది వచ్చి మన దగ్గరకు వచ్చి ఒక 1 మంత్ అయింది అంతే.
సుమారుగా ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది ఇది?
ఉంటుంది ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల వరకు ఉంటుంది.
విత్తనం ద్వారా మళ్ళీ డెవలప్ చేసుకోవచ్చు.
డెవలప్ చేసుకోవచ్చు.
దీని ధర 300 కదండి.
300 సార్.
ఈ అందుబాటులో ఉన్నాయి ఎన్ని మీ దగ్గర?
ఉన్నాయి సార్.
చూశారు కదా ఈ ఔషధ మొక్కల్లో ఎన్ని రకాలు మనకు అందుబాటులో ఉన్నాయో. వీటిని మన పెరట్లో పెంచుకుంటే ఆరోగ్యం మన చెంత ఉన్నట్లనని తేజశ్రీ నర్సరీ నిర్వాహకులు వరలక్ష్మి గారు చెప్తా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ మొక్కలను పెంచి చూడండి. మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.